వీడా పెద్ద మెంటల్ కేస్, వీడిని ప్రేమించడం ఏంటి? ఎక్కడ కలిసావే వీడిని?
దూరం నుంచి చూసి లవ్ చేశాను. నువ్వు హెల్ప్ చేయాలి, లేదంటే చచ్చిపోతాను.
ఎక్కడుంటాడు?
Kalyan, good morning.
Good morning sir.
Good morning. Join అయిన ఒక్క నెలలోనే నీ ఐడియాస్, నీ స్కీమ్స్తో మన కంపెనీని మార్చేసావయ్యా. పెద్ద పెద్ద నేషనల్ మొబైల్ కంపెనీస్కి మన కంపెనీని కాంపిటేటర్గా చేసావు. Well done.
నేను జాబ్ మానేస్తున్నాను సార్.
Why? ఎందుకు?
అది
నో నో, నీలాంటి టాలెంటెడ్ పర్సన్ని మన కంపెనీ వదులుకోలేదు. నీకేం కావాలో చెప్పు.
కిక్కు కావాలి సార్.
ఓయ్, excuse me, hello boss, one sec.
ఎవరు పాప నువ్వు?
ఎవరా? శ్రేయ చేజ్
ఓ, ఆ రోజు బుక్ ఏంది నువ్వేనా?
బుక్. బుక్.
మ్యాటర్ ఏంటి పాప?
నీతో కొంచెం మాట్లాడాలి.
మాట్లాడు.
నా చెల్లి నిన్ను ప్రేమిస్తుంది.
నన్ను ప్రేమిస్తుందా? ఫిగర్ బాగుంటుందా? నీలా ఉంటుందా?
చెప్పనిస్తావా?
చెప్పేసుకో.
నా చెల్లి ఒప్పించింది. ఎక్కడో దూరం నుంచి రెండుసార్లు చూసి నిన్ను ప్రేమించింది. తనకేం తెలియదు కదా నీ గురించి, అందుకే ప్రేమించింది.
నీకు తెలిసేటి?
తెలుసు. నువ్వు, నీకు ఫ్రెండ్స్ లేదు, పేరెంట్స్ లేదు, ఎవరైనా ఒకటే. నీ kick కోసం పక్కోడి ప్రాణాలతో పేకాడేసుకుంటావు. పక్కోడి ప్లాన్ ని కూడా నీ ప్లాన్ అని చెప్పేసుకున్న ఐటమ్ మీరా నువ్వు. చీప్ క్యారెక్టర్ నీది. నీ బాగోతం మొత్తం తెలుసు. ఇంకా గుర్తురాట్లేదు, గుర్తురాట్లేదు. ఏయ్, నాకేం తెలియదు అనుకోకు. చిన్నప్పుడు నువ్వు ఆసాం గారిని స్విమ్మింగ్ పూల్లో తోసేయడం కూడా తెలుసు. మీ నాన్నకి చుక్కలు చూపించారు నువ్వు. నీకెందుకు ప్రేమ పెళ్ళి అవసరమా నీకు?
వద్దు, ఆపొద్దు, కంటిన్యూ కంటిన్యూ, ఫ్లో మిస్ అవుతుంది.
నీకు అసలు ఫీలింగ్స్ లేవురా.
కరెక్ట్.
కరెక్ట్ కదా?
యా యా, ఏం చెప్పు?
కదా? నాకు చిన్న హెల్ప్ చేయి. నా చెల్లి మనసు మార్చేయి. నువ్వంటే అసహ్యం పుట్టేలా చెయ్యి.
ఓకే.
నీ గురించి నిజాలు చెప్తే చాలు, ఆటోమేటిక్గా అసహ్యం పుట్టేస్తుంది.
ఎమోషనల్ ఫీల్ అవుతావు ఏంటి నువ్వు? దా చెప్తాను, పద పద, దా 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 చెప్తాను. సుబ్బు, అచ్చి బాబోయ్, ఏ అందం ఏ అందం, ఫేస్ బాగుంది, ఫిగర్ బాగుంది. నువ్వేంటి యావరేజ్ ఉందని చెప్పావు? అయినా ఏంటి సుబ్బు నువ్వు నన్ను అంతగా ప్రేమిస్తే డైరెక్ట్గా నాకే చెప్పొచ్చుగా, మధ్యలో ఎలాంటి బ్రోకర్లు మనకు అవసరమా? సుబ్బు, నువ్వు ఎంత మంచిదానో కాకపోతే నాలాంటి మెంటలోని ప్రేమిస్తావు. నువ్వేంటే మధ్యలో? నిజం సుబ్బు, నేను ఒక సొంట పరమ పరమ ఎదవ. అదేంటి అదేంటి ఐటమ్ గాన్ని. నా కిక్కు కోసం పక్కోడి జీవితంతో పేకాడుకునే రకం. చిన్నప్పుడు మా ఆజాం గారిని స్విమ్మింగ్ పూల్లో తోసి మటర్ చేశా. ఇప్పుడు దాకా శవం దొరకలేదు. మీ అక్కకన్నీ తెలుసు. ఏ తెంగరి, నువ్వు చెప్పలేదా? ఇవన్నీ పక్కన పెడితే నేను ఒక అమ్మాయిని పిచ్చి పిచ్చిగా ప్రేమిస్తున్నాను, జీవితాంతం దాంతోనే ఉంటాను. అయినా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అంటే దా తొంగొందా, దా వచ్చిందా. సుబ్బు సుబ్బు సుబ్బు, నువ్వు టాప్ అయిపోయినట్టేగా.
కళ్యాణ్, నువ్వు ప్రేమిస్తున్న ఆ అన్లకీ గర్ల్ ఎవరు?
సుబ్బు, ఇంకెవరు, మీ అక్కే. ఏంటి జోక్ అనుకుంటున్నావా? ఏ మగాడైనా తనని బాగా అర్థం చేసుకునే ఆడది తన జీవితంలో రావాలని కోరుకుంటాడు. ఇంత తక్కువ టైంలో నన్ను నీ అంత అర్థం చేసుకున్న వాళ్ళు ఇంకెవ్వరు ఉండరు. పైగా నీలాంటి కంచు నా లైఫ్లోకి వస్తే కిక్కే కిక్కు. నువ్వు ఫిక్స్ అయిపో, నీ life settled. I love you నానా. 1 2 3 బ్యాంగ్.
నా కోసం లవర్ని సెట్ చేయమని అడిగితే నువ్వు సెట్ చేసుకుంటావా?
చిచి, నేను సెట్ చేసుకోవడం అంటే వాడు పెద్ద ట్రాన్స్ఫార్మర్, ముట్టుకుంటే బ్లాస్ట్ అయిపోతావు.
అన్నీ తెలిసిందానివి వాడిని దువ్వావే.
నేను దువ్వడం ఏంటే, నీకోసం వెళ్తే వాడు నన్ను తగులుకున్నాడు.
ఆహాహా, ఏం నటిస్తున్నావే? నీకు కావాల్సింది అదే కదా.
ఒసేయ్, చెప్తే అర్థం కదా నీకు? వాడితో పెట్టుకుంటే నీ బతుకు పట్ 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 పాప్కార్న్ అయిపోద్ది.
నాకు పాప్కార్న్ అయితే నీకేంటి?
నిన్ను
వీళ్ళ నాన్న వీళ్ళని ఇక్కడ వదిలి మలేషియా వెళ్ళాడు అనుకున్నాను, కానీ వదిలించుకొని వెళ్ళిపోయాడని ఇప్పుడు తెలుస్తుంది.
నా ప్రేమలో చిచ్చు రేపావే, వాడితో పెట్టుకో, నీ బతికింకా చిత్తడే చిత్తడి.
మళ్ళీ ఇలాంటి పిచ్చి పని చేసావంటే డాడీకి ఫోన్ చేసి
చిత్తడంటే ఏంటే?
ఇదే చిన్నప్పటి నుంచి నావన్నీ దొబ్బేశావు, వీడిని కూడా దొబ్బేశాయి.
కర్మ కర్మ పోరా నాయనా.
నిన్నసలు బాబాయ్.
బాబోయ్.
చెప్పు బాబాయ్, ఒక నాకు I love you చెప్పాడు, నాకు కాలిపోతుంది. వాడిని ఏదో ఒకటి చెయ్యాలి. సైలెంట్ గా ఉంటావేంటి బాబాయ్? చెప్పు చెప్పు చెప్పు, ఏం చేయాలో చెప్పు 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 చెప్పు. ఏసేనా?
ఏసై, ఏం జరిగినా నేను చూసుకుంటాను. ఏసై.
और कितनी देर घूरेगा? मुंह से बोल.
మూసుకోమంటున్నానా?
తెలుగులో మాట్లాడు.
నాకు telugu రాదు,
ఓ, ఇది తెలుగే కదా.
ఈ ఒక ముక్కే వచ్చు.
ఇడి లండగాని దరువు వేయండిరా. ఏంట్రా ఏం చేస్తున్నారా?
दरो ఏమని బోలానా? विजय दीनानाथ चौहान पूरा नाम. वो मैं जूता पॉलिश किया, तुम किया क्या है? वो मैं गाड़ी को फटका लगाया, तुम लगाया क्या है?
సరే మ్యాటర్కి వద్దాం. ఆ అమ్మాయికి ఏంట్రా I love you చెప్పావంట?
చెప్తా, నా ఇష్టం. कौन है रैया? आइटम अच्छी है, तेरे इलाके की है क्या?
ఇలాకా ఏంట్రా నీ అయ్యా? నేను ఎవరు తెలుసా? మరే
అన్నా నువ్వా? తప్పైపోయిందన్నా, క్షమించన్నా.
నేను ఎవరు తెలియదు.
पीछे से मारने का हेयर स्टाइल खराब होता।
అన్నా క్షమించన్నా,
ప్యాంటు పేరా ఉంది, ప్యాంట్ కూడా వేసుకోలేదు. లేపండ్రా, లేపండ్రా,
Stop it! మనిషివేనారా నువ్వు? నలుగురు రౌడీలు కొట్టగానే కాళ్ళు పట్టేసుకున్నావు.
Sorry madam.
నీకన్నా చిన్న పోరగడ్డనయ్యో లవ్ అంటే ఎదురుస్తాడు. దేంట్లో దూకి చావు డర్పుక్సాలి. నీ గురించి తుమ్మిడి గడికి 10,000 ఇచ్చాను చూడు, బుక్కు.
5,000 లొకేషన్.
నీ గురించి టెన్షన్ పడ్డాను. నీ కోసం ఈ కత్తి తెచ్చాను చూడు. వేస్ట్.
గదేందానా గా పోరి బండబూతులు తిట్టిన ఎంజాయ్ చేస్తుండు.
అదే భాషలో తిట్టింది?
తెలుగులా.
మరి మెంటలో telugu రాదు కదా.
వెళ్ళిపోతున్నారేంట్రా?
ఏంట్రా దెబ్బ సరిపోలేదా?
లెక్క సరిపోలేదు.
అసలు ఏంట్రా నీ స్కీము?
అదేదో పిచ్చిది బాబా మిమ్మల్ని తీసుకొస్తే మీరు నన్ను కొట్టేశారు. అదే నేను మిమ్మల్ని తిరిగి కొట్టేశాను అనుకో, నా హీరోయిజం నచ్చేసి నా దగ్గరికి వచ్చి I love you చెప్పుద్ది, అది నాకు వద్దు. పోను మీరు నన్ను కొట్టి నాలుగు దెబ్బలు తగిలితే దానికి నా మీద సింపతి వచ్చి లవ్లో పడిపోద్ది. అలా పట్టు నాకు ఇష్టం లేదు. ఎలా ఉంది నా స్కీము?
బాగుంది, బాగుందిరా, చాలా బాగుంది. కుమ్మండ్రా.
చీది ఫైట్లో అసలు kick లేదురా. అబ్బే మీరంతా విత్ వెపన్స్, నేను వితౌట్ వెపన్. రెండు కొట్టేసుకుందాం. అద్దాల డబ్బులు ఎవరు కడతారా? ఎవరు కడతారా?
అన్నా అన్నా అన్నా, నాకే తెలీదు, చిన్న డౌట్ అన్నా. telugu ఇంత చక్కగా మాట్లాడుతున్నావు కదా, మరి సీన్ ఎందుకన్నా హిందీలో ఓపెన్ చేసావు?
పొద్దున్నుంచి teluguలో మాట్లాడి మాట్లాడి సిరాకు దొబ్బింది. ఇప్పుడు విషయం ఏంటంటే దిగింది, అర్థమైందా? இதுக்கு முன்னாடி பின்னாடி இருந்து அடிச்சது யாரு?
ఇటు తమిళ మొదలు పెట్టిండ్రు.
నీకు తమిళ వచ్చేట్రా?
ఇప్పుడు భాష ముఖ్యం కాదు, భావం ముఖ్యం. దొరికితే పచ్చడే. అయ్యో.
ఇక లాభం లేదురా, ఫైనల్ టచ్.
ఓ చూసింది. ఇదిగో ఇవన్నీ చూసి లవ్లో పడిపోకే. నేను సిన్సియర్గా చాలా ట్రై చేసుకుంటాను. నువ్వు చీ కొట్టు, తిట్టు, కుదిరితే కుమ్మే. నీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను సుమి. ఏవి లేకుండా పుసుకొని లవ్లో పడిపోయావు అనుకో, కిక్కు దొప్పుద్ది. అలాంటివన్నీ ఉండాలి మరి. ఆచరాకే కావాలి నాకు. ఇదిగో నేనా నా బంగారం. నీకు చెప్పేయాలని ఉంది కదా, నాకు కూడా వినేయాలని ఉంది. చెప్పేవా?
ఏంటి?
I love you చెప్పే, కొంచెం kick ఉంటుంది.
వెరైటీ వెరైటీ అనుకుంటే రొటీన్ లవర్లో అడుక్కుంటున్నావేంట్రా? నాకు నాకు దొబ్బుతుందిరా కిక్కు. ఛీ! నీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
ఎక్స్పెక్టేషన్ విషయం పక్కన పెట్టు, ముందు I love you చెప్పు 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 ప్లీజ్ చెప్పవా? ప్లీజ్ చెప్పు.
నచ్చావురా.
I love you చెప్పొచ్చుగా.
లవ్ ఏంటి?
అదేంటి?
నచ్చడం వేరు, లవ్ వేరు. నువ్వు నాకు నచ్చావురా. లైఫ్ లో చాలా మంది నచ్చుతారు, కానీ లవ్ మాత్రం ఒక్కడి మీదే. So sweet.
అదేంటి ఇలా మడత పెట్టింది? ఆ రెండు వేరా, ఒకటే అనుకున్నానే.
రే కిక్కు,
ఓయ్
నచ్చావురా.
నాకు మాత్రం నచ్చలే.
నెల రోజులు ఆసుపత్రిలో పడుకోబెడతావురా.
అన్నా, ఈ కొంకణి భాష నాకు రావట్లేదే.
నీకు రాకపోయినా సరే చదవాల్సిందే.
మనకి ఏ లాంగ్వేజ్ వచ్చినా ఆడు బాడీ లాంగ్వేజ్ తో కొడుతున్నా.
అందుకే కదరా ఈ లాంగ్వేజ్ కూడా చదువుతున్నాను. ఈసారి వీడు ఏ లాంగ్వేజ్ తో వచ్చినా సరే వీడిని ఏ చేయాల్సిందే. ఎరా హిందీ వీడిని ఎలా లేపేద్దాంరా?
హాజీ, హమ్ బామ్ లగా దేంగే. అదే అదే, హమ్ బామ్ లగా దేంగే.
వాడితో పాటు వీడికి కూడా లగా దేంగే.
వీడెవడు?
వీడిని వేసేయాలి.
ఖర్చు అవుద్ది.
10 lakhs.
10 lakhs? Deal done, తీసుకో.
మరి నీకు?
నీ ఫోటో నుంచే జెరాక్స్ తీసా.
నేను మరీ ఎంత ఎదవలా కనపడుతున్నానా? నేను ఇచ్చింది బ్లాక్ అండ్ వైట్, కలర్ ఎలా వచ్చిందిరా?
కలర్ జెరాక్స్ తీసా.
ఆ ముక్క నాకు ముందే చెప్పాలరా జఫా.
ఇది పిచ్చ పిజ్జా హట్లో పెట్ట. అమ్మ క్యాష్.
బావగారు, పిల్లలు పెళ్లి ఒప్పుకున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది.
అవును బావగారు, జీవితంలో ఎంత సంపాదించినా కూడా ఇవాళ కలిగినంత ఆనందం నాకు ఎప్పుడు కలగలేదు. అందుకే పార్టీ ఇస్తున్నాను. అవును, మీ అల్లుడు మలేషియాలో సెటిల్ అయ్యారన్నారు కదా, ఎక్కడున్నాడు?
ఓ Malaysian ladies, వీళ్ళు బాగానే ఉన్నారు. Hello, I'm Raj, Prakash Raj.
Hi, I'm Jigru Jingania.
Jigiri Jingania.
Yeah, చెప్పా కదా, జిగురు జింగానియా.
Jigiri Jigiri నా పేరు చెప్పలేదు కదా. My name is Parugu Prakash Raj.
ఏంటమ్మా మీ పొట్టి హల్వాగాడు నీతో పాటు రాలేదా?
నాన్న చెలపాయ్, అందరూ నీలా పొడవుగుంటారనుకుంటేలా కొంచెం తలదించి చూడు.
అల్లుడు గారు వచ్చారా?
ఏం బావా, ఎందుకింత లేటు? అవును, ఈ గెటప్ ఏంటి?
అది
బావగారు మా అల్లుడు.
I'm Raj, Prakash Raj. ఎప్పుడు వస్తానో నాకే తెలియదు.
ఎందుకు వచ్చారో తెలుసా? జోక్ చేశాను.
జోకులు చాలు, ఏంటి పేరు మార్చా?
అది
అవును, 1 year నుంచి ఇక్కడే ఉంటున్నారంట, ఇండియా వెళ్ళమన్నా వెళ్ళట్లేదంట, ఏంటి సంగతి?
మర్డర్ అటెంప్ట్ చేశా. ఇండియాలో ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు. వాడి కారు కింద బొమ్మ పెట్టి చంపేద్దాం అనుకున్నా. ఒక అమ్మాయి ఒకటి వల్ల అలా జరిగింది. దొరికితే కుమ్మేస్తారేమోనని ఇండియా వదిలిపెట్టి మలేషియా వచ్చా. జోక్ చేశా. జోకనా బొందా, నిజంగానే జరిగింది. Okay okay okay, where is my sister? I want to see my sister immediately. I want to see my sister. Come on బావా, ఎక్కడ మా sister? Hello hello hello,
మా అల్లుడమ్మా.
అల్లుడా?
అమ్మో, ఇలా ఇరుక్కుపోయానంటారా దేవుడా. ఇండియాలో నేను బీటు కొట్టిన అమ్మాయి ఈ అమ్మాయి ఒకటే అని తెలిస్తే మా బావ నా బాక్స్ బద్దలు కొడతాడు. అవును, అక్కడ వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారు, ఇక్కడ వీళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటున్నారేంటి? వాడు మామూలుడు కాదు, వదలడు కదా. వాడు ఇప్పుడు ఎక్కడున్నాడంటావు?
ఎక్స్క్యూజ్ మీ, ఈ అడ్రస్ కొంచెం చెప్తారా?
ఇదే ఇదే, వెళ్ళండి.
Thanks. అన్నట్టు మీరు?
రాజ్, ప్రకాష్ రాజ్. ఎప్పుడు వస్తానో నాకే తెలియదు.
ఐఎమ్ నీ గజనీ. ఏమైందో తెలీదు.
I'm Lee, doctor Bali, mental specialist. ఎందుకు వచ్చానో తెలియదు. Anything what, come to my hospital.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
Hello, hi beauty.
Hello, one second, it's average.
హలో కళ్యాణ్, నేనే మిమ్మల్ని పిలిచింది. హలో ఎవ్రీవన్, ఇతను నా ఫ్రెండ్ కళ్యాణ్, ఇండియా నుంచి వచ్చాడు. ఇతను నా అవుట్బి.
హాయ్. నీలాంటి వాడి చెయ్యి దొరికితే నేను సంకళ్ళు వేస్తానే తప్ప షేక్ హ్యాండ్ ఇవ్వను.
నువ్వు ఇవ్వకపోయినా నేను తీసుకుంటాను.
తను మెమరీ లాస్ పేషెంట్, ట్రీట్మెంట్ కోసం ఇక్కడికి వచ్చాడు. ఈ రోజు నుంచి మన ఇంట్లోనే ఉంటాడు.
ఓకే అమ్మా.
ఓకే.
I'm sorry.
Sorry ఉందండి, I'm very happy. ఆ తొక్కలో గతం గుర్తుపెట్టుకుని బాధపడే కన్నా నాకు ఇలాగే చాలా ప్రశాంతంగా ఉంది.
అక్క,
ఏంటి
ఏంటి నీకేమైనా పిచ్చి పట్టిందా? వాణ్ణి మన ఇంట్లో పెడుతున్నావేంటి? ఏంటి నీకేం?
నా ప్లాన్?
గేమ్స్ ఆడుతున్నారా? నేను చెప్పనా?
అబ్బే హౌలే, ఎవడా నువ్వు?
ఛా, Halwa raj, ఇండియాలో నాతో, ఇక్కడ మా పోలీస్ బావతో ఆడుకోవాలనుకుంటున్నావా? I will reveal everything here. Mind దొబ్బిందా వాడికి? అందుక వాడు నన్ను గుర్తుపట్టింది. అరే kick, ఇన్నాళ్ళకి నువ్వు నాకు చిక్కావురా. అమ్మా, నీ రివెంజ్లో కొంచెం నాకు ఇవ్వమ్మా. నన్ను వాడి రూమ్లో పడే వాడికి చుక్కలు చుక్కలు చూపిస్తా. ఒక చిన్న రిక్వెస్ట్, అక్కడ జరిగిన స్టోరీ ఇక్కడ ఎవరికి చెప్పకే.
మా ప్లాన్ గురించి కూడా నువ్వు ఎవరికి చెప్పుకు.
Done. Now game starts.